Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
adilabad జిల్లా సోనాల మండల కార్యాలయాల కోసం గెజిట్ రిలీజ్ చేసినటువంటి ప్రజా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ రేపు జరగబోయే అభివృద్ధిలో congress ప్రభుత్వం అన్ని విధాలుగా ముందుండి నడిపిస్తూ అదేవిధంగా సోనాల మండలం ఏర్పాటులో కృషి చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క, అదేవిధంగా బోత్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ గజేందర్ గార్లకు ధన్యవాదాలు తెలుపుతూ పార్టీలకు అతీతంగా సోనాల మండల అభివృద్ధి చేసుకుంటామని సోనాల congress నాయకులు గాజుల పోతున్న పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రాధినేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో ముప్పై రెండు మండలాల్లో అందులో భాగంగా సోనాల మండలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజల యొక్క చిరకాల వాంఛ ఏంటంటే, మండలం ఏర్పడితే ఇక్కడ అభివృద్ధి వేగవంతంగా ఉంటుందని ఇక్కడ ప్రజలు భావిస్తూ పన్నెండు గ్రామ పంచాయతీల ప్రజలు అన్ని వర్గాలు, యువత కానీ, వృద్ధులు కానీ, వివిధ కుల సంఘాలు కానీ డెబ్బై ఐదు రోజులు దాదాపు పోరాటం చేసి మేము సాధించుకోవడం జరిగింది. తర్వాత ఆ ప్రభుత్వం గతంలో పట్టించుకోని సమయంలో రేవంత్ అన్న గారు, తర్వాత ఇన్ఛార్జ్ సీతక్క గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారు మా congress శ్రేణుల తరపున అనేక సార్లు విన్నవించడం వల్ల ఒక స్పందించి ఈ ప్రజాపాలన ప్రజలకు చెందాలన్నటువంటి ఉద్దేశంతోనే నేడు సోనాల మండల కేంద్రంగా ఏర్పడింది. దీని అభివృద్ధికి, సకల అభివృద్ధికి ఏ సమస్య ఉన్నా మా congress శ్రేణులు వెంట ఉండి ఈ మండలానికి అభివృద్ధి పట్లో మా స మా వంతు సహకారం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉద్యమంలో పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు congress శ్రేణుల తరపున ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ముఖ్యమంత్రి వారికి, తర్వాత సీతక్క గారికి, ఆడే గజేందర్ గారికి ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించినటువంటి మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ అన్న గారికి మేము మా సోనాల మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ రోజు ఎనభై రోజుల పాటు రోడ్డు మీద దీక్షలు చేసి, కొట్లాటలు చేసి, కొట్లాడి సాధించుకున్నాం ఈ మండలాన్ని. సో మేము congress పార్టీ తరఫున చెప్తా ఉన్నాం, మండలమైంది, అభివృద్ధిలో మా వంతు కృషి చేస్తాం. ప్రతిదీ ఏదున్నా కూడా మేము అధిష్టానాన్ని దృష్టికి తీసుకెళ్ళి ఈ మండలాన్ని అభివృద్ధికి మా వంతు కృషి చేస్తూ, అదేవిధంగా ఈ మేమందరం కలిసికట్టుగా ఉండి పార్టీలకు అతీతంగా సోనాల మండలాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తున్నాను.